Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని తెలంగాణ యోగా టీచర్స్ కోఆర్డినేషన్ కమిటీ ఉమ్మడి నల్గొండ జిల్లా చైర్మన్ కోలా సైదులు ముదిరాజ్ గారి అధ్యక్షతన మిర్యాలగూడలోని వివిధ యోగా సెంటర్లను సందర్శించడానికి విచ్చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు సత్యారెడ్డి, ఉపాధ్యక్షులు మరియు సూర్య యోగా ఫౌండేషన్ వ్యవస్థాపకులు లుగేందర్ పిల్లే, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆచార్య శివ నకరికల్లో రాష్ట్ర స్థాయి యోగా పోటీలు నిర్వహించ తలపెట్టిన చెల్మరాజు గారి బృందం మిర్యాలగూడలోని పలు యోగా సెంటర్లను సందర్శించారు. పతంజలి యోగా చైతన్య నగర్ నిర్వాహకులు దోమలపల్లి నాగయ్య, శ్రీనివాస్, సరిత, పిఎన్ఆర్ యోగా నిర్వాహకులు పైడిమర్రి నరసింహారావు, జైని మురళి, సీతంశెట్టి శ్రీనివాసరావు, ప్రభాకర్, పతాంజలి యోగా గ్రంథాలయం నిర్వాహకులు పొలిశెట్టి లక్ష్మయ్య, కొందూటి రాచయ్య, గోవింద్ రెడ్డి, యోగా క్లబ్ మిర్యాలగూడ నిర్వాహకులు చీదల్ల వెంకటేశ్వర్లు, కంచర్ల వెంకటేశ్వర్లు, కంచర్ల శ్రీనివాస్ రెడ్డి, పైడిమర్రి సురేష్, పొలిశెట్టి నాగేశ్వరరావు, జ్ఞానేశ్వరి యోగా రైతు వేదిక నిర్వాహకులు పోల యాదయ్య గారి బృందం వివిధ సెంటర్లలోని యోగా సభ్యులందరినీ సందర్శించడం జరిగింది. చీదల్ల వెంకటేశ్వర్లు గురూజీ గారి పుట్టినరోజు కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వివిధ సెంటర్లలో సాధకుల సంఖ్యను పెంచడానికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఆరోగ్య దిశగా ప్రయాణం చేసి మిర్యాలగూడలోని ప్రజలందరి చేత యోగాభ్యాసం చేయించవలసిందిగా, ఆరోగ్య పరిరక్షణ చేసుకోవాల్సిందిగా రాష్ట్ర బాధ్యులు, జిల్లా బాధ్యులు తెలియజేయడం జరిగింది. అన్ని సెంటర్ల ద్వారా అవగాహన సదస్సు ఏర్పాటుకు సంసిద్ధులు కావాలని ఉపదేశించడం జరిగింది.
యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మిక జీవనం. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మిక జీవనం. వందే పతంజలిం పతంజలిం వందే పతంజలిం పతంజలిం. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా యోగా యోగా. రాతిరి పగలు వేడిమి సగలు నాడుల నర్తనే మన ప్రాణం. వాత పిత్త కఫగుణ దోషమ్ములు కలిగిన నిలయమే మన దేహం. రాతిరి పగలు వేడిమి సగలు నాడుల నర్తనే మన ప్రాణం. వాత పిత్త కఫగుణ దోషమ్ములు కలిగిన నిలయమే మన దేహం. జీవక్రియలు షట్చక్రములు ఉచ్ఛ్వాస నిశ్వాస పవనములు. జీవక్రియలు షట్చక్రములు ఉచ్ఛ్వాస నిశ్వాస పవనములు. జాగృతతో జాగ్రత్తతో జీవన సరళికి కారణమే యోగా. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం. శ్రేయమునీయని చీకటి తరిమే తాపసి జీవనమే యోగా. దేహములోని రోగములేని శతాయువు నొసగినది యోగా. శ్రేయమునీయని చీకటి తరిమే తాపసి జీవనమే యోగా. దేహములోని రోగములేని శతాయువు నొసగినది యోగా. సర్వమతమ్ములకాధారం ఇది ప్రాణాయామం ఓంకారం. సర్వమతమ్ములకాధారం ఇది ప్రాణాయామం ఓంకారం. ఆయువు పోసిన దేవుని సందర్శన భాగ్యానికి ఆధారం యోగా.
యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం. వందే పతంజలిం పతంజలిం వందే పతంజలిం పతంజలిం. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా యోగా యోగా.
యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలి ప్రాంజలిరానతోస్మి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. శరీరానికి ఆత్మకు యోగ బంధం సాధ్యపరచిన ఆది ఋషిగా భరత భూమిలో అవతరించిన పతంజలికి యోగాంధ్రాంజలి, యోగాంధ్రాంజలి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి.
పార్వతీ పరమేశ్వరుల తాండవాలాస్యాల సంయోగములలో యోగ విద్య వెలుగులెరిగిన వేల శిరసుల ఆదిశేషుడు,
వేల శిరసుల ఆదిశేషుడు,
గొనిక యోగినికి పూజా ఫలముగా భువికేగు తెంచిన నాగదేవుడు పతంజలికి అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. మేని ఎనిమిది అంగములకు యోగ స్నానమే యోగ సూత్రం. నేత్రమెరుగని పవిత్రాత్మకు యోగ శుద్ధిగా యోగ సూక్తం. ఆసనాలతో యోగ ముద్రలు, శ్వాసపైనే ధ్యాస ముద్రలు, సకల మానవ మనుగడలపై ప్రాణముద్ర పకుడిగా ఇలా ముద్ర పడిన పతంజలికి అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. నైతిక సూక్తాలుగా ఆత్మయమ నియమాలు తెలిపి ఇహ పర సంద్రాన సుగతికి యోగ నావను సిద్ధపరచి సకల దేశాలు సాష్టాంగ వందనమాచరించగా జీవన ధన్యతకు సులువు దోవ తెలిపిన పతంజలికి అంజలి అంజలి పతంజలికి.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర బాధ్యులు రావడం జరిగింది. ఒక్క రాష్ట్రం కాదండి, ఈ రెండు రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల నుంచి బాధ్యులు రావడం జరిగింది. తెలంగాణ యోగా టీచర్స్ కోఆర్డినేషన్ కమిటీ ప్రధాన కార్యదర్శి సత్తారెడ్డి గారు రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పిల్లయ్య గారు వచ్చేసి ప్రధానంగా ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ అయినప్పటికీ కూడా ఆంధ్రాలో ఆయన సూర్య ఫౌండేషన్కి ఆయన అధినేత, అక్కడ కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆయన కూడా ఇక్కడ మన యోగా క్లబ్లు అన్నింటినీ కూడా చూడటానికి, సందర్శించడానికి రావడం జరిగింది. మరి అదేవిధంగా టీవైటీసీసీ ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి శివ గారు కూడా రావడం జరిగింది. ఆయన ఉద్దండ పండితుడు, ఒకటి రెండిట్ల కాదండి, సంస్కృత్లో ఇంకా చాలా పదవులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒకరోజు మనం వేదికకి పిలిచి ఉదయం నుంచి సాయంత్రం దాకా వారి పాండిత్యాన్ని, వారి యొక్క యోగా అభ్యాసనని, యోగా గురించి మొత్తం ఒకరోజు మనం కార్యక్రమం పెట్టుకుందాము. దానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ సందర్శించడానికి మాత్రమే రావడం జరిగింది. అదేవిధంగా చల్మరాజు గారు వచ్చేసి నకిరేకల్లో పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు, రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి మీరందరూ కూడా వెళ్ళి మీ యొక్క పోటీ, ఆ పోటీలో పాల్గొని విజేతలు కావాల్సిందిగా మిర్యాలగూడ నుంచి అధిక స్థాయిలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మనం ఇంతకుముందు పాపిరెడ్డి గారు పెట్టినప్పుడు మనం ఎక్కువ స్థాయిలో మనం ప్రైజెస్ కొట్టడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మిర్యాలగూడ నుంచి ఎక్కువ ప్రైజెస్ కొట్టుకొని అక్కడ ఉన్న ఆ ప్రైజ్లన్నీ మనమే మిర్యాలగూడ వాళ్ళకి తీసుకురావాలని 10 సెంటర్లు సందర్శించడానికి వచ్చిన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి అదేవిధంగా మా చీదల వెంకటేశ్వర గురూజీ గారు తప్పనిసరిగా ఎక్కువ మంది రావాలని చెప్పేసి మేము ఇన్సిస్ట్ చేయడం జరిగింది. అందరూ రావడం జరిగింది. ఆయన బర్త్డే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయనకి 120 ఏళ్ల వరకు ఉండాలని చెప్పేసి సత్తారెడ్డి గారు ఆయన కోరడం జరిగింది. 120 బర్త్డే కూడా ఇట్లే చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ అందరికీ కూడా యోగాకు వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క